అక్కడ ప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ప్రభువు మనతో నివసించాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రభువు మనతో నివసించాలని, మనతో సమయం గడపాలని, మనతో మాట్లాడాలని, మనల్ని నడిపించాలని, మనల్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచన కలిగి ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆది యందు ఆదామును హవ్వను మనం గమనించినట్లయితే సాయంకాలపు వేళ చల్లపూట ప్రభు వారితో సమయం గడపడానికి, ప్రభు వారిని దర్శించడానికి, ప్రభు వారితో మాట్లాడడానికి ఒకానొక సమయంలో వారి దగ్గరకు వచ్చినప్పుడు, ఎందుకంటే ఇదిగో ప్రభు సృష్టించారు ఆదామును, ప్రభు సృష్టించారు అవ్వను, వారి ఇరువురితో దేవుడు సమయం గడపాలని, వారి ఇరువురిలో నివసించాలని, వారి ఇరువురితో నివసించాలని ఆది యందు దేవుడు ఆదామును అవ్వను సృష్టించి వారితో గడపాలని నిర్ణయం తీసుకుని గడుపుతూ ఉన్నాడు, నివసిస్తూ ఉన్నాడు. అననుకూల పరిస్థితుల్లో, అనుకోని సందర్భంలో అవ్వ తినరాని పండు తిని, తినరాని పండు తీసుకొచ్చి ఆదాముకి ఇచ్చినప్పుడు ఆ యొక్క ఏదేను వనంలో నుంచి వారు త్రోసివేయబడ్డారు, వారు త్రోయబడ్డారు. దేవుడు వారితో నివసించటానికి ఆ ప్రాంతానికి, లేకపోతే ఆ వనములోనికి, ఆ తోటలోనికి వచ్చినప్పుడు వారు ఆ సమయంలో దేవునికి అందుబాటులో లేరు. వారు చేసినటువంటి అపరాధమును బట్టి, వారు చేసినటువంటి పాపమును బట్టి వారు ఆ యొక్క ఏదెను వనంలో నుంచి త్రోసివేయబడ్డారు. ఆ ఏదెను వనంలో నుంచి బయటికి పంపివేయబడ్డారు. పంపివేయబడిన తర్వాత ఆది కాండము 2వ అధ్యాయము, 3వ అధ్యాయము ఆ విధంగా గడిచిపోతున్న తరువాత కొన్ని సంవత్సరాలకు అదేవిధంగా ఆది కాండము 12వ అధ్యాయములో దేవుడు తన నిబంధనను మరలా జ్ఞాపకము చేసుకొని అబ్రహాము అనేటువంటి తను ప్రేమించినటువంటి భక్తుడిని పిలుచుకొని తనకు వాగ్దానముగా భూమినిచ్చి తనను పిలుచుకొని తన సంతానమునకు స్వాస్థ్యముగా కనాను అనేటువంటి ప్రాంతాన్ని ఇచ్చారు. ఆ కనాను అనేటువంటి ప్రాంతములో ఆ యొక్క అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు, యాకోబుకు సంతానమైనటువంటి ఇశ్రాయేలు జనాంగము నివసిస్తున్నటువంటి సమయంలో ఆ ప్రాంతంలో వచ్చినటువంటి కరువును బట్టి, తిరగొద్దు పిల్లలు, తిరగొద్దు, పెద్దవాళ్ళు దృష్టి ఉంచాలి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కరువును బట్టి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అననుకూల పరిస్థితులను బట్టి వారందరూ కూడా ఐగుప్తు దేశంలోనికి వెళ్ళడం జరిగింది. ఐగుప్తు దేశంలో వాళ్ళు ఒక బానిసలుగా లేవనెత్తబడ్డారు, ఒక బానిసలుగా వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నారు. అలాంటి సాగుతున్నటువంటి పరిస్థితుల్లో దినదినము దినదినము వాళ్ళ యొక్క బానిసత్వపు భారము పెరుగుతూ వస్తుంది. దినదినము వాళ్ళ యొక్క బానిసత్వ భారము పెరుగుతూ వస్తున్నప్పుడు వాళ్ళు కనీసము ప్రార్థించలేని స్థితిలో, వాళ్ళు కనీసము మాట్లాడలేనటువంటి స్థితిలో వాళ్ళు మూలుగుతూ ఉన్నారంట. వాళ్ళు మూలుగులను జ్ఞాపకం చేయవలెను. దాని పొడుగు 2 మూరలన్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. చాలమ్మా, చాలమ్మా. ఆయన దేవుని యొక్క పరిశుద్ధ స్థలాన్ని ఎలా నిర్మించాలో చెప్తున్నారు, ఎవరు నిర్మించాలో చెప్తున్నాడు. అక్కడ ఏమన్నారంటే వారు, వారు, వారంటే ఎవరండి? మరలా చెప్పాలి అన్నా, ఇక్కడ మైక్ తీసుకోలేదు ఎవరు? మాట్లాడేవాళ్ళు మైక్ తీసుకోండి, మాట్లాడేవాళ్ళు మైక్ తీసుకోండి.
ఇశ్రాయేలీలు, ఇశ్రాయేలు ప్రజలు,
మాట్లాడేవాళ్ళు ఎవరు వాళ్ళు చెప్పాలి గట్టిగా, ప్రజలు చెప్పాలి.
ఇశ్రాయేలీలు, ఇశ్రాయేలీలు.
ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు ఏం కట్టాలి? పరిశుద్ధ స్థలాన్ని కట్టాలి. ఎందుకు? దేవాతి దేవుడు నివాసము చేయడానికి పరిశుద్ధ స్థలాన్ని కట్టాలి. వారు తుమ్మ కర్రతో ఒక మందసమును చేయవలెను. ఎవరు వారు? ఎవరు వారంటే ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలు. ఇదే నిర్గమకాండము. ఎవరు కట్టాలి, ఎలా కట్టాలి, ఎందుకు కట్టాలి, వాళ్ళే ఎందుకు కట్టాలి అనే విషయాల్ని మనం గమనించే ప్రయత్నం చేద్దాం. అదే నిర్గమకాండము 31వ అధ్యాయమును మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే చదివి సహాయం చేయగలరా?
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను,
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, నేను యూదా గోత్రములో
చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనవడను, హూరు కుమారుడైన బెసలేలు
హూరు మనవడును, హూరు కుమారుడునైన బెసలేలును
అనే పేరు గల వానిని పిలిచి తిని,
అను పేరు గల వారిని పిలిచి తిని, విచిత్రమైన పనులను కల్పించుటకును, బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పనిచేయుటకును, పొదుగుటకై రత్నములను సానబెట్టుటకును, కర్రను కోసి చెక్కుటకును, సమస్త విధములైన పనులు చేయుటకును, జ్ఞాన విద్యా వివేకములను, సమస్తమైన పనులను నేర్పువానికి కనుగొనట్లు
విచిత్రమైన పనులను కల్పించుటకును, బంగారుతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును, పొదుగుటకై రత్నములను సానబెట్టుటకును, కర్రను కోసి చెక్కుటకును, సమస్త విధములైన పనులు చేయుటకును, జ్ఞాన విద్య వివేకములను, సమస్తమైన పనులు నేర్పువానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మ పూర్ణిగా చేసి ఉన్నాను.
దేవుని ఆత్మపూర్ణిగా చేసి ఉన్నాను. హల్లెలూయా. కొంచెం బిగ్గరగా హల్లెలూయా.
హల్లెలూయా.
శక్తి ఉన్నంత కొలది హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలలో, ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు ఆ దేవుని యొక్క పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి. ఇశ్రాయేలు పరిశుద్ధ ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి. ఎవరు నిర్మించాలి అని ఆలోచన చేసినప్పుడు మోషే గారికి దేవుడు చెప్తున్నటువంటి మాట చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనవడును, ఊరు కుమారుడైన బెసలేలు అను పేరు గల వానిని పిలిచి తిని.
ఊరు కుమారుడైన బెసలేలు వానిని పిలిచి తిని, పిలిచి తిని.
ఎవరు పడితే వాళ్ళు కట్టడానికి వీల్లేదండి. లక్షల మంది ఉంటారు, లక్షల మంది నడుచుకుంటూ ప్రయాణం అయిపోతున్నారు కానానికి. లక్షల మంది ఐగుప్తు ప్రజల నుంచి, ఐగుప్తు ప్రాంతం నుంచి లక్షల మంది బయలుదేరి వచ్చారండి. లక్షల మంది బయలుదేరి వచ్చారు. లక్షల మంది బయలుదేరి వచ్చి, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలారా, దేవుడు నివసించటానికి పరిశుద్ధ స్థలాన్ని కట్టాలంటే ఎవరు కట్టాలి? ఎవరు కట్టాలంటే పిలవబడిన వాడు కట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
పిలవబడిన వాడు కట్టాలి. దాన్ని ఇంకా కొంచెం ముందుకు వెళితే, ఇంకా కొంచెం ముందుకు వెళితే అక్కడ ఇంకొక మాట 5వ అధ్యాయంలో ఏం రాసిందంటే, ఇదిగో సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి తిని.
వాని ఆత్మ, వానిని దేవుని ఆత్మ పూర్ణిగా చేసి ఉన్నాను.
ఎవరు కట్టాలి? ఎవరు కట్టాలి? ఎవరు కట్టాలంటే పిలువబడిన వారు కట్టాలి.